మా పార్టీ సర్వే చేసింది, నా గెలుపుకు సంబంధించి కానీ వైఎస్ఆర్ పార్టీ స్థితిగతులు కానీ సర్వే చేసింది. ఆ సర్వే రిపోర్ట్లో కాలం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే అభ్యర్థి బాగుంటారని ఒక కాలం అడుగుతారు. అడిగినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా చెప్పచ్చు. అట్లా చెప్పిన కాలంలో lingareddy కి 46% వచ్చింది, ప్రవీణ్కు 38 వచ్చింది, మిగతా తక్కిన శాతం వరదాడికి వచ్చింది. అంటే మా పార్టీ చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు మంచి అంటే గన ఈ proddatur నియోజకవర్గంలో చెప్పిన వాళ్ళు lingareddy పేరే ఎక్కువ చెప్పినారు. ఇది సత్యం. నా దగ్గర సర్వే కాపీ కూడా ఇస్తాను, మీకు చూసుకోవచ్చు. అబద్ధమేం కాదు. నాకేం అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? నాకు ఎవరైతే ఉందో నలుగురు ఒకటే. ఏం lingareddy అయితే మెత్తగా కొడతాడు, వరద అయితే గట్టిగా కొడతాడా? అందరూ గట్టిగానే కొడతారు నన్ను. మరి కానీ నేను వాళ్ళకి అప్పీల్ చేస్తానేది ఒకటే, మీలో ఎవరికి టిక్కెట్ వచ్చినా కూడా మిగతా ముగ్గురు సమిష్టిగా ఐకమత్యంగా పొరపచ్చాలు లేకుండా భేదాభిప్రాయాలు లేకుండా ఒకరినొకరు చెడగొట్టే ప్రయత్నం చేయకుండా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి నలుగురు ముగ్గురు కలిసి ఆ నాలుగో వానికి గట్టిగా సపోర్ట్ చేసి పిడికిలి గట్టిగా బిగించి శ్వాసను అరికాల కానుంచి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే రాచమల్లును rachamallu తమ్ములను గుద్దడానికి ప్రయత్నం చేయండి, ఓడించడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఒకనికి టిక్కెట్ ఇచ్చే మిగతా వాడు చేయక, రెండో వాడు చేయక, మూడో వాడు చేయక, రేపొద్దున గెలుపో ఓటములో ఏదో జరిగిన తర్వాత నేనైంటి సించిందును, నేనైంటి ఆరేసిందును ఇవ్వద్దు. మీరు సించేదేసినా ఆరేదేసినా ఏం చేసినా ఏప్రిల్ లోపలనే కానివ్వండి. రాచమల్లును చించి ఆరేసి దండానికి వేచారేమో వేయండి, నాకు అభ్యంతరం లేదు. మీరు నలుగురు చేసినా చేయకపోయినా నేను మాత్రం మీరు ఓడిపోతే మాత్రం అంట. కారణం మీకు బలము లేదు, మీ పార్టీకి మీకు ఇక్కడ విలువ లేదు, కాబట్టి ఇక నుంచి నవరంధ్రాలు మూసుకొని ఉండండి అని నేను అంటా. నేను ఓడిపోయినాను అనుకో, నాకు బలం లేదు, మీకు బలం ఉంది, మీ జెండాకు బలం ఉంది, మీకు నా అభినందనలు అని చెప్తా. కాబట్టి దయచేసి ఎవరికి టిక్కెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి మమ్మల్ని ఓడించడానికి మీరు ప్రయత్నం చేయండి.